అన్ని స్తుతులు అల్లాహ్కు చెందును. మేము ఆయనను స్తుతిస్తాము, ఆయన సహాయం కోరుతాము మరియు ఆయన క్షమాపణ కోరుతాము. మన లోపల ఉన్న చెడు నుండి మరియు మన కార్యాల పరిణామాల నుండి మేము అల్లాహ్ శరణు కోరుతాము. అల్లాహ్ ఎవరికి మార్గదర్శకత్వం ఇస్తాడో ఎవరూ వారిని తప్పుదారి పట్టించలేరు, మరియు ఆయన ఎవరిని తప్పుదారి పట్టించడానికి అనుమతిస్తాడో ఎవరూ వారికి మార్గదర్శకత్వం చేయలేరు. శాంతి మరియు ఆశీర్వాదాలు మన ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై ఉండాలి. వారు తల్లిదండ్రులకు సేవ చేయడం గొప్ప ఆరాధనల్లో ఒకటని మనకు బోధించారు. ప్రియమైన సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వ బరకాతుహు. రంజాన్ యొక్క పవిత్ర మాసం సమీపిస్తున్నప్పుడు మనలో చాలామంది ఉత్సాహం మరియు ఆతృత మిశ్రమాన్ని అనుభవిస్తాము. మేము ఈ పవిత్ర సమయంలోని ప్రతి క్షణాన్ని గరిష్టంగా ఉపయోగించుకోవాలనుకుంటాము. అయినప్పటికీ మేము అంతులేని బాధ్యతల భారాన్ని కూడా మోస్తాము. విస్తృతమైన ఇఫ్తార్లు వండటం, ఇళ్లను నిర్వహించడం, పిల్లలను చూసుకోవడం మరియు మన ఆధ్యాత్మిక బాధ్యతలను నెరవేర్చడం. రంజాన్ చివరి నాటికి ఆధ్యాత్మికంగా పునరుజ్జీవింపబడడం కంటే అనేక సోదరీమణులు అలసిపోయినట్లు, దోషభావనతో మరియు ఆధ్యాత్మికంగా ఖాళీగా అనుభవిస్తారు. మరియు రోజు చివరిలో అనేక మహిళలు భారమైన హృదయంతో కూర్చుని చెబుతారు, రంజాన్ గడిచిపోయింది, కాని నేను తగినంత చేశానని అనిపించడం లేదు. ఈ భావన, దోషభావన అల్లాహ్ నుండి కాదు. అల్లాహ్ మహిళలను అలసిపోయేలా చేయడానికి రంజాన్ను సృష్టించలేదు. వారిని ఉన్నతంగా చేయడానికి దానిని సృష్టించాడు. ఈరోజు నేను వేరే దృష్టిని పంచుకోవాలనుకుంటున్నాను. మీరు అలసిపోకుండా ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందే రంజాన్, మీరు దోషభావనతో కాకుండా ఆనందంతో ఆరాధించే రంజాన్, మరియు అల్లాహ్ దృష్టిలో మీ విలువ మీరు ఇఫ్తార్లో ఎన్ని వంటకాలు వడ్డిస్తారో దానితో కొలవబడదని మీరు అర్థం చేసుకునే రంజాన్. మీ రంజాన్ ప్రాధాన్యతలను పునర్నిర్వచించడం. రంజాన్ ప్రారంభమయ్యే ముందు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఈ మాసం యొక్క నిజమైన ఉద్దేశ్యం ఏమిటి? అల్లాహ్ సూరా బఖరా ఆయత్ 183లో చెబుతాడు, ఓ విశ్వాసులారా, మీకు ముందు ఉన్నవారికి నియమించినట్లే మీకు ఉపవాసం నిర్దేశించబడింది, తద్వారా మీరు అల్ముత్తఖున్, భక్తిపరులు అవ్వగలరు. లక్ష్యం తఖ్వా, దేవుడి స్పృహ, ఆధ్యాత్మిక ఉన్నతీకరణ, అల్లాహ్కు సామీప్యత. పాకశాస్త్ర పరిపూర్ణత కాదు, అలసట కాదు, మీ వంట నైపుణ్యాలతో బంధువులను ఆకట్టుకోవడం కాదు. మీ ఆధ్యాత్మిక లక్ష్యాలు సాంస్కృతిక అంచనాల కంటే ప్రాధాన్యత పొందాలి. రంజాన్ను గరిష్టంగా ఉపయోగించుకోవడానికి ఆచరణాత్మక వ్యూహాలు. 1. మీ ఇఫ్తార్ను సరళీకరించండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఖర్జూరాలు మరియు నీటితో తన ఉపవాసం విరిచారు. అది సరిపోయింది. విస్తృతమైన ఇఫ్తార్ విందులు సాంస్కృతిక సంప్రదాయాలు, మతపరమైన అవసరాలు కాదు.
ఈ రంజాన్లో పరిగణించండి. విస్తృతమైన విందుల కంటే సరళమైన, పోషకమైన భోజనాన్ని తయారు చేయడం. వారాంతాల్లో బ్యాచ్ వంట చేయడం, తద్వారా వారం రాత్రుల ఇఫ్తార్లు ఒత్తిడి లేనివి అవుతాయి. అప్పుడప్పుడు దోషభావన లేకుండా ఆహారం ఆర్డర్ చేయడం, ఇది సోమరితనం కాదు, ఇది వివేకం. కుటుంబ సభ్యులను వంట మరియు శుభ్రతలో ఆరాధన చర్యగా పాల్గొనేలా చేయడం. హదీసును గుర్తుంచుకోండి. విశ్వాసులు వారి ప్రేమ, పరస్పర దయ మరియు సన్నిహిత బంధాలలో ఒక శరీరం వంటివారు. ఏ భాగం ఫిర్యాదు చేసినా మొత్తం శరీరం మేలుకొలుపు మరియు జ్వరంతో స్పందిస్తుంది. మీ కుటుంబం మీకు మద్దతు ఇవ్వాలి, మిమ్మల్ని హరించకూడదు. 2. మీ నమాజ్ సమయాన్ని రక్షించుకోండి. ఆయిషా రజీ అల్లాహు అన్హా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం రంజాన్ చివరి 10 రాత్రులలో ఇతర సమయాల కంటే ఆరాధనలో ఎక్కువ కృషి చేసేవారని నివేదించారు. కానీ మీరు ఇప్పటికే అలసిపోయి ఉంటే మీరు ఎలా కృషి చేయగలరు? సరిహద్దులు నిర్ణయించుకోండి. నేను తరావీహ్ చదువుతాను, అది ఇంట్లో కేవలం 8 రకాత్లు అయినా సరే. నేను ప్రతిరోజూ 15 నిమిషాలు ఖురాన్తో గడుపుతాను, నేను ఒక జుజ్ పూర్తి చేయలేకపోయినా సరే. నేను చివరి 10 రాత్రులలో తహజ్జుద్ కోసం మేల్కొంటాను, అది కేవలం 10 నిమిషాలు మాత్రమే అయినా సరే. చిన్న, స్థిరమైన చర్యలు మీరు కొనసాగించలేని గొప్ప సంజ్ఞల కంటే అల్లాహ్కు మరింత ప్రియమైనవి. 3. వంటగది దాటి రివార్డ్ను గరిష్టంగా పొందండి. అనేక సోదరీమణులు తమ రంజాన్ సేవ ఇతరులకు ఆహారం ఇవ్వడానికి మాత్రమే పరిమితమని నమ్ముతారు. కానీ ఇతర చర్యల ద్వారా అందుబాటులో ఉన్న అపారమైన రివార్డ్లను పరిగణించండి. జికిర్ మరియు స్మరణ. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీ కార్యాలలో ఉత్తమమైన, మీ ప్రభువు దృష్టిలో అత్యంత పవిత్రమైన, మీ స్థాయిని అత్యున్నతానికి పెంచే బంగారం మరియు వెండిని ఖర్చు పెట్టడం కంటే మీకు మంచిది, మరియు మీ శత్రువును కలుసుకుని వారి మెడలు కొట్టడం కంటే మంచిది అయిన దాని గురించి నేను మీకు చెప్పనా? వారు చెప్పారు. అయితే ఆయన అన్నారు, అల్లాహ్ను స్మరించడం. మీరు వంట చేస్తున్నప్పుడు, బట్టలు మడిచేటప్పుడు, మీ శిశువుకు పాలివ్వేటప్పుడు జికిర్ చేయవచ్చు. సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, ప్రతి ఒక్కటి సదఖా. ఖురాన్ ప్రతిబింబం. మీరు ప్రయోజనం పొందడానికి మొత్తం ఖురాన్ పూర్తి చేయాల్సిన అవసరం లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ గ్రంథం నుండి ఒక అక్షరం చదివేవారు రివార్డ్ పొందుతారు మరియు రివార్డ్ 10 రెట్లు పెరుగుతుంది. ఒక ఆయత్ కూడా లోతుగా ప్రతిబింబించినప్పుడు మీ హృదయాన్ని మార్చగలదు. దాతృత్వ చర్యలు. సదఖా ఇవ్వండి, చిన్న మొత్తాలు కూడా. మీ కుటుంబానికి నవ్వండి, అది దానధర్మం. ఎవరైనా దారి నుండి హానిని తొలగించండి, అది దానధర్మం. మీ పిల్లలకు మంచి స్వభావాన్ని నేర్పడం, అది దానధర్మం.
4. రోజువారీ పనులను ఆరాధనగా మార్చండి. మీ దృక్పథాన్ని పునర్నిర్వచించండి. మీరు అల్లాహ్ను సంతోషపెట్టాలనే ఉద్దేశ్యంతో మరియు ఆయన మీకు అప్పగించిన వారికి పోషణ ఇవ్వాలనే ఉద్దేశ్యంతో ఇఫ్తార్ వండినప్పుడు అది ఆరాధనగా మారుతుంది. మీరు అల్లాహ్ సంతృప్తిని వెతుకుతూ సహనం మరియు ప్రేమతో మీ కుటుంబానికి సేవ చేసినప్పుడు అది ఆరాధనగా మారుతుంది. కీలకం ఉద్దేశ్యం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నట్లు, చర్యలు కేవలం ఉద్దేశాల ద్వారా మాత్రమే మరియు ప్రతి వ్యక్తికి వారు ఉద్దేశించినది మాత్రమే ఉంటుంది. సహీ బుఖారీ. సరళమైన భోజనాన్ని వండండి, కానీ వాటిని ప్రేమ మరియు నిజాయితీ ఉద్దేశ్యంతో వండండి. తఖ్వాతో వడ్డించిన ఆ సరళమైన పప్పు సూప్ ఆగ్రహంతో వడ్డించిన విస్తృతమైన విందు కంటే ఎక్కువ విలువైనది. ఋతుస్రావం సమయంలో మీ పవిత్ర విరామాన్ని స్వీకరించండి. రంజాన్ సమయంలో మహిళలకు దోషభావనకు గొప్ప మూలాలలో ఒకటి ఋతుస్రావం. సోదరీమణులు ఆధ్యాత్మికంగా డిస్కనెక్ట్ అయినట్లు, వెనుకబడిపోయినట్లు, తక్కువగా అనిపిస్తుంది. కానీ నేను ఉమ్మ సలమా రజీ అల్లాహు అన్హా వివేకాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. ఆమెను ఇక్కడ నుండి నిషేధించే ప్రామాణిక సాక్ష్యం లేదు. జికీర్, దువా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పై సలవాత్ పంపడం, ఖురాన్ వినడం, జ్ఞాపకం నుండి ఖురానిక్ ఆయత్లను పఠించడం అనేక విద్వాంసులచే అంగీకరించబడింది. జ్ఞానం పొందడం, బోధించడం, దానధర్మం మరియు మంచి కార్యాలు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, జికిర్ నాలుకపై సులభం కానీ త్రాసుపై భారీ. అనేక మహిళలు ఋతుస్రావం సమయంలో నమాజ్ సమయంలో కంటే ఎక్కువ రివార్డ్ పొందుతారు, ఎందుకంటే వారి హృదయాలు పూర్తిగా హాజరుగా ఉంటాయి. ఋతుస్రావం సమయంలో మహిళల గురించి సాధారణ అపోహను స్పష్టం చేయడం. ఋతుస్రావం సమయంలో ఒక మహిళ అపవిత్రురాలు కాబట్టి జికీర్, దువా లేదా అల్లాహ్ను స్మరించలేరు అనే విస్తృతమైన అపోహ మన సమాజాలలో ఉంది. ఈ నమ్మకం పూర్తిగా నిరాధారమైనది మరియు ఖురాన్ లేదా ప్రామాణిక సున్నహ్లో దీనికి ఎటువంటి పునాది లేదు. ఋతుస్రావం ఆధ్యాత్మిక అపవిత్రత కాదు. మొదట మనం ఇస్లాంలో ఒక ముఖ్యమైన సూత్రాన్ని అర్థం చేసుకోవాలి. ఋతుస్రావం ఒక సహజ స్థితి, పాపం కాదు, శిక్ష కాదు మరియు ఆత్మ యొక్క అపవిత్రత కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్పష్టంగా మనకు బోధించారు, గొప్ప ఆచార అపవిత్రత జనాబా, వైవాహిక సంబంధాల కారణంగా ప్రధాన ఆచార అపవిత్రత.
జనాబాలో ఉన్న వ్యక్తి నమాజ్ చదివే ముందు ఘుస్ల్ చేయవలసి ఉంటుంది. అయినప్పటికీ ఆ వ్యక్తి కూడా ఘుస్ల్ ముందు జికిర్ మరియు దువా చేయడానికి అనుమతించబడతారు. కాబట్టి ఋతుస్రావంలో ఉన్న ఒక మహిళ, ఇది ఆమె నియంత్రణకు మించినది, ఏదో విధంగా ఆధ్యాత్మికంగా అపవిత్రురాలు అని ఎలా చెప్పవచ్చు? ఈ ఆలోచన ఇస్లాం యొక్క దయ మరియు న్యాయాన్ని విరుద్ధం చేస్తుంది. ఋతుస్రావం ఆదాము కుమార్తెలకు దైవిక శాసనం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఇది అల్లాహ్ ఆదాము కుమార్తెలకు నిర్ణయించినది. ఈ హదీసు మాత్రమే అన్ని చర్చలను ముగించడానికి సరిపోతుంది. ఋతుస్రావం ఒక దైవిక శాసనం, ఒక సహజ జీవ ప్రక్రియ. గతంలో గౌరవనీయ మహిళలు కూడా అనుభవించినది. ఇది అల్లాహ్ దృష్టిలో మహిళ స్థితిని తగ్గించదు. ఋతుస్రావం సమయంలో వాస్తవంగా ఏమి నిషేధించబడింది? ఇస్లాం చాలా స్పష్టంగా మరియు పరిమితులలో చాలా పరిమితం. ఋతుస్రావ మహిళకు అనుమతి లేదు సలాహ్, నమాజ్ చేయడానికి. ఉపవాసం, ఆమె తర్వాత ఉపవాసాలు పూర్తి చేయాలి. కాబా చుట్టూ తవాఫ్ చేయడానికి. అంతే. వీటిని నిషేధించే ప్రామాణికమైన ఆధారాలు లేవు. ధిక్ర్ దువా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై సలావత్ పంపడం, ఖురాన్ వినడం, ఖురాన్ వచనాలను జ్ఞాపకం నుండి పఠించడం, చాలామంది పండితులు నమ్ముతున్నట్లు జ్ఞానాన్ని పొందడం, బోధించడం, దాతృత్వం మరియు మంచి పనులు. హజ్ సమయంలో ఆయిషా రజీ అల్లాహు అన్హా సంఘటన స్పష్టమైన రుజువు. బలమైన సాక్ష్యాలలో ఒకటి ఆయిషా రజీ అల్లాహు అన్హా జీవితం నుండి వస్తుంది. హజ్ సమయంలో ఆయిషా రజీ అల్లాహు అన్హా కు ఋతుస్రావం ప్రారంభమైంది మరియు లోతైన దుఃఖం అనుభవించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆమెను ఓదార్చారు మరియు అన్నారు, యాత్రికులు చేసే ప్రతిదీ చేయండి, కేవలం కాబాను చుట్టూ తవాఫ్ చేయకండి మరియు మీరు పవిత్రులు అయ్యే వరకు నమాజ్ చదవకండి. దీనిపై జాగ్రత్తగా ఆలోచించండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆమెను అనుమతించారు జికిర్ చేయడానికి, దువా చేయడానికి, తల్బియా చెప్పడానికి, ఆరాధన చర్యలలో హాజరు కావడానికి, హజ్ ఆచారాలలో పూర్తిగా పాల్గొనడానికి. ఆయన చెప్పలేదు, ఏమీ చేయకండి, మీరు అపవిత్రురాలు. ఆయన ఆమెను ఆరాధన నుండి వేరు చేయలేదు. ఇది ఋతుస్రావంలో ఉన్న మహిళ స్వేచ్ఛగా అల్లాహ్ను స్మరించగలదని స్పష్టంగా రుజువు చేస్తుంది. ఆయిషా రజీ అల్లాహు అన్హా విద్వాంసురాలు, ఉపాధ్యాయురాలు, ఆరాధకురాలు. ఆయిషా రజీ అల్లాహు అన్హా ఒక విద్వాంసురాలు, ఉమ్మత్ యొక్క ఉపాధ్యాయురాలు. 2000కి పైగా హదీస్ల వర్ణనకర్త.
ఆమె అన్ని మహిళల వలె ఋతుస్రావాన్ని అనుభవించారు. అయినప్పటికీ ఆమె ఎప్పుడూ అల్లాహ్ నుండి ఆధ్యాత్మికంగా డిస్కనెక్ట్ కాలేదు. ఇది మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని బోధిస్తుంది. ఆరాధన భౌతిక కదలికలకు పరిమితం కాదు, అది హృదయంలో వేళ్ళూనుకుని ఉంటుంది. ప్రియమైన సోదరీమణులారా, అల్లాహ్ స్వయంగా మిమ్మల్ని నమాజ్ మరియు ఉపవాసం నుండి మినహాయించినట్లయితే, వాటి నుండి విశ్రాంతి తీసుకోవడం కూడా విధేయత, నష్టం కాదు. అల్లాహ్తో మీ నిశ్శబ్దం, మీ గుసగుసలాడే దువా, కూర్చున్నప్పుడు లేదా పడుకున్నప్పుడు మీ స్మరణ, అన్నీ ప్రియమైన చర్యలు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ను తరచుగా స్మరించండి. ఆయన ఋతుస్రావంలో ఉన్న మహిళలు తప్ప అని చెప్పలేదు. ఋతుస్రావం ఒక మహిళను అపవిత్రురాలిని చేయదు. ఇది ఆమెను అల్లాహ్ నుండి అడ్డుకోదు. ఇది ఆమె రివార్డ్ను తగ్గించదు. హృదయాన్ని అల్లాహ్ నుండి అడ్డుకునేది అజ్ఞానం, ఋతుస్రావం కాదు. అల్లాహ్ మనకు సరైన అవగాహన ఇవ్వాలి, సాంస్కృతిక అపోహలను తొలగించాలి మరియు ఈ ఉమ్మత్ మహిళలను జ్ఞానం మరియు గౌరవంతో గౌరవించాలి. అల్లాహ్ సున్నితుడు, అల్లాహ్ న్యాయవంతుడు, అల్లాహ్ సర్వజ్ఞుడు. మిమ్మల్ని అలసట నుండి రక్షించుకోండి. అల్లాహ్ మిమ్మల్ని విరిగిపోవడం కోరడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఈ మతం సులభమైనది మరియు ఎవరూ దానిను కఠినంగా చేయరు తప్ప అది వారిపై ఆధిపత్యం చెలాయిస్తుంది. అలసట వస్తుంది. మేము ఇతరులను అనుకరిస్తున్నప్పుడు, మేము మనల్ని అధికంగా భారపెట్టుకున్నప్పుడు, మేము ఇబాదత్ను పోల్చినప్పుడు. రక్షణాత్మక చర్యలు. తగినంత నిద్ర పొందండి. అనవసరమైన అంచనాలకు వద్దు చెప్పండి. పరిమాణం కంటే నాణ్యతను ఎంచుకోండి. అల్లాహ్తో నిజాయితీగా మాట్లాడండి. దోషభావన నుండి స్వేచ్ఛ. అనేక సోదరీమణులు అణచివేసే దోషభావనను మోస్తారు. నేను తగినంత తరావీహ్ చదవడం లేదు. నేను ఖురాన్ పూర్తి చేయడం లేదు. నేను ఇతర మహిళల వంటిది కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమి చెప్పారో నేను మీకు చెబుతాను. అల్లాహ్ మీ రూపాలు లేదా సంపదను చూడడు, కాని ఆయన మీ హృదయాలు మరియు కార్యాలను చూస్తాడు. అల్లాహ్ మీ పరిస్థితులను తెలుసు. ఆయనకు తెలుసు మీకు చిన్న పిల్లలు ఉన్నారని, వారికి మీరు కావాలని. ఆయనకు తెలుసు మీరు రోజంతా పనిచేసి ఆపై రాత్రంతా వంట చేయడం వల్ల అలసిపోయారని. ఆయన మీ పోరాటాలను తెలుసు. మరియు ఆయన అర్రహ్మాన్, అత్యంత దయాళుడు. ఆయన దయ అన్ని విషయాలను ఆవరించి ఉంటుంది. పిల్లలు లేని సోదరితో, లేదా సహాయకరమైన విస్తృత కుటుంబం ఉన్నవారితో, లేదా గృహ సహాయం ఉన్నవారితో మిమ్మల్ని పోల్చుకోవడం ఆపండి. మీ రంజాన్ మీకు మరియు అల్లాహ్కు మాత్రమే మధ్య ఉంటుంది. ఈ రంజాన్ కోసం ఒక దృష్టి.
ఈ రంజాన్ను ఊహించుకోండి. మీరు సుహూర్ కోసం విశ్రాంతిగా అనుభూతి చెందుతూ మేల్కొంటారు, ఆగ్రహంతో కాదు. మీరు సరళమైన భోజనాన్ని తయారు చేస్తారు, బహుశా గుడ్లు, రొట్టె, ఖర్జూరాలు, నీరు. మీరు మీ కుటుంబంతో కూర్చుని కలిసి దువా చేస్తారు. రోజు సమయంలో మీరు అవసరమైన పనులు చేస్తున్నప్పుడు జికిర్లో నిమగ్నమవుతారు. మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు లేదా ఇంటి పని చేస్తున్నప్పుడు ఖురానిక్ పఠనం వింటారు. మీరు కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటారు, తద్వారా ఇఫ్తార్ సమయానికి మీరు అలసిపోకుండా ఉంటారు. ఇఫ్తార్ కోసం మీరు ఒక సరళమైన ప్రధాన వంటకం, ఒక సలాడ్, ఖర్జూరాలు మరియు నీరు తయారు చేస్తారు. మీరు జాగ్రత్తగా మీ ఉపవాసాన్ని విరుస్తారు, ఆయన సదుపాయానికి అల్లాహ్కు కృతజ్ఞతలు తెలుపుతారు. మగ్రిబ్ తర్వాత మీరు దృష్టి మరియు ఉనికితో నమాజ్ చదువుతారు. మీరు ఇంట్లో తరావీహ్ చదువుతారు, బహుశా 8 రకాత్లు, బహుశా 4, కాని మీరు మీ హృదయాన్ని నిమగ్నం చేస్తూ నమాజ్ చదువుతారు, మీ శరీరం కూలిపోవడం లేదు. మీరు ఖురాన్తో సమయం గడుపుతారు, ఒక పేజీ మాత్రమే అయినా దాని అర్థాలపై ప్రతిబింబిస్తూ. చివరి 10 రాత్రులలో మీరు తహజ్జుద్ కోసం మేల్కొంటారు. మీరు అల్లాహ్ ముందు ఏడుస్తారు, క్షమాపణ కోసం, మార్గదర్శకత్వం కోసం, ఆయన సంతృప్తి కోసం అడుగుతారు. మీరు లైలతుల్ ఖదర్ను మేల్కొన్న హృదయంతో వెతుకుతారు, విరిగిన శరీరంతో కాదు. ఈద్లో మీరు ఆధ్యాత్మికంగా పునరుద్ధరించబడినట్లు, అల్లాహ్కు దగ్గరగా పరిణామం చెందినట్లు అనుభూతి చెందుతారు. ఇది మీరు శ్రేష్టతతో ఆరాధించిన రంజాన్, అలసటతో కాదు. ఇది సాధ్యం. ఇది మీ హక్కు. అల్లాహ్ మీకోసం కోరుకునేది ఇదే. చర్య కోసం మీ పిలుపు. రంజాన్ ప్రారంభమయ్యే ముందు 1. మీ పరిస్థితికి వాస్తవిక స్పష్టమైన ఆధ్యాత్మిక లక్ష్యాలను నిర్ణయించండి. 2. మీ ఇఫ్తార్ ప్రణాళికలను సరళీకరించండి మరియు దీన్ని మీ కుటుంబానికి తెలియజేయండి. 3. మీ ఆరాధన సమయాలను షెడ్యూల్ చేయండి మరియు వాటిని రక్షించండి. 4. ప్రత్యామ్నాయ ఆరాధనను ప్లాన్ చేయడం ద్వారా ఋతుస్రావానికి సిద్ధంగా ఉండండి. 5. దోషభావనను విడిచిపెట్టి అల్లాహ్ దయను స్వీకరించండి. ప్రియమైన సోదరీమణులారా, రంజాన్ ఒక బహుమతి, భారం కాదు. ఇది స్వర్గం యొక్క ద్వారాలు తెరవబడే మరియు నరకం యొక్క ద్వారాలు మూయబడే మాసం. మీ ఆత్మ ఆధ్యాత్మిక పోషణ కోసం ఆకలితో ఉన్నప్పుడు ఈ విలువైన సమయాన్ని వంటగదిలో వృధా చేయవద్దు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీరు చేయగలిగినంత మంచి కార్యాలు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే ఉత్తమమైన కార్యాలు అవి స్థిరంగా చేయబడినవి, అవి తక్కువగా ఉన్నా సరే.
మీ చిన్న, నిజాయితీ ప్రయత్నాలు ప్రేమ మరియు స్థిరత్వంతో చేయబడినవి ఆగ్రహం మరియు అలసటతో చేయబడిన గొప్ప సంజ్ఞల కంటే విలువైనవి. అల్లాహ్ను ప్రేమించడానికి మీరు ఒక చెఫ్ లాగా వండాల్సిన అవసరం లేదు, ఒక విద్వాంసుడిలా నమాజ్ చదవాల్సిన అవసరం లేదు, లేదా ఒక హాఫిజా లాగా గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆయన్ను నిజాయితీగా ఆరాధించాల్సిన అవసరం ఉంది, మీ సామర్థ్యం మేరకు, ఆయన మీకు ఇచ్చిన పరిస్థితులతో. అల్లాహ్ మన ఉపవాసం, మన నమాజ్లు, మన దానధర్మం మరియు మన ప్రయత్నాలను అంగీకరించాలి. ఆయన మనకు శ్రేష్టతతో ఆయన్ను ఆరాధించే శక్తిని మరియు సమతుల్యతతో ఆయన్ను ఆరాధించే వివేకాన్ని ప్రసాదించాలి. ఆయన ఈ రంజాన్ను మనందరికీ పరివర్తనాత్మకంగా చేయాలి. ఆమీన్.